ఇంపాసిబుల్, సాధ్యం కానటువంటి అంశాన్ని, పొత్తుని సాధ్యం చేశాం. నేను ఒక శాసనసభ్యుడిగా ఓడిపోయి ఉండి కూడా ఒక సాధ్యం కానటువంటి ఒక పొత్తుని, ఒక నవశకం ప్రారంభించటం కోసం ఆ పొత్తుని కీలకంగా కలపటం జరిగింది. కీలకంగా మళ్ళీ అండర్లైన్ చేసి చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. ఎస్, కీలకంగా కీలకంగా ఆయన బాధ్యత తీసుకొని ఈ పొత్తుని ముందుకు తీసుకెళ్లారు. అందుకనే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు తగ్గాడు అని అంటే ఈ పొత్తుని, ఈ కూటమిని గెలిపించటం కోసం తగ్గాడు. పవన్ కళ్యాణ్ ఎందుకు తగ్గాడు అనంటే ఓటు చీలకుండా ఉండటం కోసం తగ్గాడు. పవన్ కళ్యాణ్ ఎందుకు తగ్గాడు అనంటే YCP ని ఓడించటం కోసం తగ్గాడు. పవన్ కళ్యాణ్ ఎందుకు తగ్గాడు అనంటే రాష్ట్ర భవిష్యత్తు కోసం, భవిష్యత్తు తరాల కోసం తగ్గాడు. పవన్ కళ్యాణ్ ఎందుకు తగ్గాడు అనంటే జన సైనికులని, వీర మహిళలని గెలిపించటం కోసం తగ్గాడు. పవన్ కళ్యాణ్ ఎందుకు తగ్గాడు అనంటే పవన్ కళ్యాణ్ అభిమానులని గెలిపించటం కోసం తగ్గాడు. పవన్ కళ్యాణ్ ఎందుకు తగ్గాడు అనంటే Janasena పార్టీని పార్లమెంట్లో, అసెంబ్లీలో జెండా ఎగరేయటం కోసం తగ్గాడు. ఇది పవన్ కళ్యాణ్ ఎందుకు తగ్గాడు, ధర్మ యుద్ధం కోసం తగ్గాడు అని భావించాలి. భావించాల్సినటువంటి కోణం అక్కడ ఉన్నది. ఎస్, ఆయన తగ్గటం బాధాకరమైనటువంటి అంశమే. కానీ తగ్గకపోతే, కలవకపోతే జరిగేటువంటి నష్టం ఎక్కువ. ఆ కలపటం ద్వారా జరిగేటువంటి ఒక నవశకం అని చెప్పారు ఇందాక, నవశకం కోసం తగ్గాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. సరే, ఇది ఇంతవరకు ఓకే. పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి చాలామంది విమర్శల దాడి కొనసాగిస్తూ ఉన్నారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారి మీద దాడి చేస్తున్నటువంటి వారు నాకు తెలిసి ఆ రకమైనటువంటి విమర్శలు చేస్తున్నటువంటి వారు జన సైనికులు కాదు, వీర మహిళలు కాదు, పవన్ కళ్యాణ్ అభిమానులు కాదు, రాష్ట్ర అభివృద్ధిని, రాష్ట్ర సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకునేటువంటి వ్యక్తులు కూడా కాదు.
విమర్శలు చేస్తుంది ఒక పేటీఎం బ్యాచ్. వారు కావాలని దీనిని కావాలని దీనిని ప్రేరేపించి కావాలని పవన్ కళ్యాణ్ని టార్గెటెడ్గా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఎస్, ఎవరి కోసం ఈయన ఎందుకు తగ్గాలి, ప్యాకేజ్ స్టార్, ప్యాకేజ్ తీసుకున్నాడు, అమ్ముడు పోయాడు, ఈయనకి ముఖ్యమంత్రి కుర్చీ ఎక్కడా, మంత్రుల కుర్చీలు ఎక్కడా అని ప్రశ్నిస్తూ నిలదీస్తున్నారు. వారందరూ కూడా గమనించాల్సింది, ఏదైతే వాళ్ళందరూ డిమాండ్ చేస్తున్నారో పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళందరూ ముద్రగడ పద్మనాభం గారిని ఒక్క మాట అంటలేదు, ఒక్క మాట అనటం లేదు. అంటే ఎక్కడో ఇది ఒక పేటీఎం బ్యాచ్ ఒక గేమ్ ఆడుతూ ఉన్నది. రెండు కావాలని ఒక వర్గాన్ని సృష్టించి దాన్ని పెట్రోల్ పోసి తగలబెట్టే విధంగా, ఎస్ తెలుగుదేశం పార్టీ ఎక్కువ స్థానాలు ఇవ్వలేదని తెలుగుదేశం పార్టీని తిట్టడం, అందులో ఇంకొకరు అకౌంట్ క్రియేట్ చేసి వీళ్ళని తిట్టడం, వీళ్ళు వాళ్ళిద్దరు తిట్టుకొని మధ్యలో పెట్రోల్ పోసి ఎక్కువ తగలబెట్టి రెండింటి మధ్య ఒక వైరుధ్యం సృష్టించాలి అనేటువంటి ఒక పెద్ద కుట్రలకి నాంది పలుకుతూ ఉన్నాయి. వాళ్ళు దాంట్లో ఇస్తున్నటువంటి పిలుపేంటి? ఎస్, ఎటువంటి పరిస్థితుల్లో ఈ కూటమిని గెలిపించకూడదు అంటారు. మరి ఎవరిని గెలిపించాలంటారు? జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి అని అంటారు. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి అని ఎవరైనా కానీ Janasena పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ భావించదు కదా. మరి Janasena పార్టీ తెలుగుదేశం పార్టీ భావించినటువంటి వ్యక్తులు ఎవరు మరి YSRCP ని గెలిపించాలని ఎందుకు కోరుకుంటారు అంటే, వారు YSRCP సానుభూతి పరులుగా ఉండి వాళ్ళు అకౌంట్స్ను మార్చుకొని సోషల్ మీడియాలో వీరొన్నిటి మధ్య ఒక యుద్ధాన్ని సృష్టించడం కోసం ఒక ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇది జరుగుతున్నటువంటి కుట్ర. ఈ కుట్రను తెలుసుకోండి. ఎస్, పవన్ కళ్యాణ్ గారు సీట్లు తగ్గించుకోవటం అనేటువంటిది నిజంగా అది బాధాకరమైనటువంటి అంశమే, అందులో నో డౌట్. ఇందాక మనం చెప్పినట్లుగా. కాకపోతే ఆయన తగ్గటం వలన నిజంగా ఆయన ఎంతోమందికి దగ్గరయ్యాడు, ఎంతోమంది అభిమానాన్ని పొందుతున్నాడు. తెలుగుదేశం పార్టీలో కావచ్చు, లేదా భారతీయ జనతా పార్టీలో, లేకపోతే ఇతర కొంతమంది ఎప్పుడు కొంతమంది పవన్ కళ్యాణ్ గారిని వ్యతిరేకించేటువంటి వాళ్ళు కూడా, ఎస్ ఏందండి ఆయన, ఏంది ఆయన గొప్ప మనసు, ఇరవై నాలుగు నేను తగ్గించుకోను మీరు చూసుకోండి అని అంటే వాళ్ళే చూసుకునేవాళ్ళు కదా. కానీ అక్కడ అడ్జస్ట్ చేయటం ద్వారా ఆయన ఒక గొప్ప సంకేతాన్ని ఇచ్చాడు. భారతీయ జనతా పార్టీ అంటే నరేంద్ర మోదీ గారికి, భారతీయ జనతా పార్టీకి తన దగ్గర ఉన్నటువంటి సీట్లను ఇచ్చాడు. ఎవరైనా కేంద్రం దగ్గర నుంచి సీట్లు తీసుకుంటారు, లేదా కేంద్రం దగ్గర నుంచి నిధులు తీసుకుంటారు రాష్ట్రానికి, లేదా కేంద్రం దగ్గర నుంచి ఎవరైనా మోదీ గారు ఇచ్చేటువంటి స్థాయిలో ఉంటాడు, అంతే కదా. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది, పవర్ఫుల్గా ఉంటుంది, మొత్తం మోదీ అంటే అలాంటి ఒక ప్రభంజనం. అలాంటి భారతీయ జనతా పార్టీకి, అలాంటి మోదీ గారికి ఈయన సహకరించాడంటామా, లేకపోతే దానం చేశాడంటామా, లేక పొత్తులో భాగంగా వాళ్ళకి అండగా నిలిచాడు అని అంటామా, లేక వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి మద్దతుగా నిలవటం కోసం వాళ్ళకి ఇచ్చాడు అని అంటామా? అంటే ఇవన్నీ చూడటానికి చిన్నదిగా ఉండిద్ది. భాజపాకి సీట్లు ఇవ్వటం ఏంటి? ఎవరైనా భాజపా సీట్లు ఇచ్చింది ఎక్కడైనా, ఏ రాష్ట్రంలో అయినా, అంతే కదా. మరి ఇక్కడ భాజపాకి సీట్లు ఇచ్చారు తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీ కలిసి ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ కూడా మనం గమనిస్తే ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు పవన్ కళ్యాణ్ గారికి ఇస్తే, మూడు ఎంపీ స్థానాలు ఇస్తే, తెలుగుదేశం పార్టీ కూడా తర్వాత వారికి నూట యాభై ఒకటి దగ్గర నుంచి ఏడు స్థానాలని ఏడు స్థానాలని భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం కూడా కేటాయించింది. ఏడు స్థానాలను కేటాయించడం ద్వారా పవన్ కళ్యాణ్ గారు మూడు స్థానాలను కేటాయించారు. పది స్థానాలు ఇదైపోయింది. వాళ్ళు అనుకున్నది ఆరు స్థానాలని, ఆరు ఎంపీ ఆరు ఎమ్మెల్యే స్థానాలు అనుకున్నారు. సరే, అంతవరకు అడ్జస్ట్ చేయాలనుకున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ కూడా ఏడు ఎమ్మెల్యే స్థానాలను ఇచ్చింది. పవన్ కళ్యాణ్ గారు కూడా మూడు ఎమ్మెల్యే స్థానాలను ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు ఒక ఎంపీ స్థానాన్ని ఇచ్చారు. బా తెలుగుదేశం పార్టీ ఐదు ఎంపీ స్థానాలని భారతీయ జనతా పార్టీకి ఇచ్చింది. అంటే ఆరు ఎంపీ స్థానాలని ఇవ్వటం జరిగింది.
ఆరు
అంటే ఇదంతా మనం గమనించినప్పుడు ఇద్దరూ కూడా తగ్గారు. ఎందుకు తగ్గారు? భారతీయ జనతా పార్టీని కలుపుకోవటం కోసం తగ్గారు. ప్రస్తుతం ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఎవరున్నారు?
Janasena.
పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, Janasena పార్టీ ఉంది. మరి Janasena పార్టీ పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో పొత్తులో ఉండి వారు తెలుగుదేశాన్ని కలుపుకొని ముందుకు వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో ముందుకు వచ్చారు. కాబట్టి ఈయన తగ్గి వాళ్ళని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేశారు. అందుకే ఇందాక బయట కూడా ఆయన అసలు ఇంపాసిబుల్, సాధ్యం కానటువంటి దాన్ని సాధ్యం చేయటంలో క్రియాశీలకమైనటువంటి పాత్రను పోషించాను. నేను ఓడిపోయినటువంటి శాసనసభ్యుడిని అయినప్పటికీ కూడా ఒక నవశకం కోసం నేను ఈ పొత్తుకి ముందుకు తీసుకెళ్ళాను అని బలంగా మనం నిన్న మొన్న కూడా చెప్పే అంశం. ఆయన పొత్తు కలపటంలో ఎంత కీలక పాత్ర వహించారో, ఎంతమందిని ఒప్పించారో, ఎంతమందికి సర్ది చెప్పారో, ఎంతమందిని తన వైపు తను ఎన్ని విమర్శలను ఎదుర్కొన్నాడో సరే తీసుకెళ్లారు. సరే, ఇది ఓవరాల్గా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి ఎపిసోడ్. సరే, దీంట్లో సరే అనేక ఈక్వేషన్స్ ఉన్నాయి.